విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక 24 గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. మా హాస్పిటల్ నందు లభించు వైద్య సేవలు. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్. మీ బిడ్డ ఆరోగ్య భద్రతకు సంప్రదించండి విజేత పిల్లల హాస్పిటల్, కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
పివి నరసింహారావు జయంతి సందర్భంగా హుజూరాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి వొడితెల ప్రణవ్ ఆదేశాల మేరకు ఇల్లంతకుంట మండల కేంద్రంలో మండల పార్టీ అధ్యక్షుడు పెద్దికుమార్ ఆధ్వర్యంలో పివి గారి చిత్రపటానికి పూలమాలలు వేసి పూలతో ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా పెద్దికుమార్ మాట్లాడుతూ పివి రాష్ట్రానికి, దేశానికి చేసిన సేవలు మరవలేనివని కొనియాడారు. ఎమ్మెల్యేగా, మంత్రిగా, ఎంపీగా, కేంద్ర మంత్రిగా, ప్రధానమంత్రిగా అనేక పదవులు చేపట్టి ఆ పదవులకే వన్నె తెచ్చిన మహానాయకుడు పివి నరసింహారావు అని తెలిపారు. పివి నరసింహారావుకు 2024 ఫిబ్రవరి 9న భారతరత్న పురస్కారం పొందిన గొప్ప నాయకుడని గుర్తు చేసుకున్నారు. నిజాయితీ, నిబద్ధత, క్రమశిక్షణ, పట్టుదల, నాయకత్వ పటిమతో అనేక విజయాలు సాధించారని, అందరికీ ఆయన జీవితం ఆదర్శనీయమని కొనియాడారు. పివి ముఖ్యమంత్రిగా అనేక సంస్కరణలు తీసుకొచ్చారని, ముఖ్యంగా భూ సంస్కరణలు అమలు చేసిన ఘనత ఆయనది అని అన్నారు. పివి ప్రధానమంత్రిగా ఉన్న కాలంలో భారత రాజకీయ, ఆర్థిక, సామాజిక వ్యవస్థల్లో ఎన్నో గొప్ప మలుపులు, పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఎన్నో అవినీతి ఆరోపణలు ప్రభుత్వాన్ని, పీవీని చుట్టుముట్టాయి. దివాలా తీసే స్థాయికి చేరుకున్న ఆర్థిక వ్యవస్థకు పునర్జీవం కల్పించేందుకు సంస్కరణలకు బీజం వేశాడు. తన ఆర్థిక మంత్రి మన్మోహన్ సింగ్కి పూర్తి స్వేచ్ఛనిచ్చి సంస్కరణలకు ఊతమిచ్చాడు. ఆ సంస్కరణల పర్యవసనమే ఆ తర్వాతి కాలంలో భారత ఆర్థిక వ్యవస్థ సాధించిన అద్భుతమైన అభివృద్ధి. అందుకే పివిని ఆర్థిక సంస్కరణల పితామహుడిగా పేర్కొంటారు. ఆ మహానాయకుని జీవితం ప్రతి ఒక్కరూ అధ్యయనం చేసి ఆ గొప్ప స్ఫూర్తితో ముందుకు సాగితే మన విజయాలు సాధించవచ్చని అన్నారు. ఆయన ఆలోచనలు, ఆశయాలను ఆచరణలో పెట్టేందుకు కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పివి గారి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిది, కరీంనగర్ జిల్లా ముద్దుబిడ్డ, భారత రత్న అవార్డు గ్రహీత పివి గారి జన్మదినాన్ని జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. పివి గారు ఉమ్మడి మన ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు శాసనసభ్యునిగా, మంత్రిగా ముఖ్యమంత్రిగా పనిచేసిన ఘనత పివి గారికి దక్కుతుంది. అదేవిధంగా ఎమర్జెన్సీ కాలంలో భారతదేశానికి హోమ్ మినిస్టర్గా సేవలందించి ఘనత కూడా పివి గారికి దక్కుతుంది. 1991 నుంచి 1996 వరకు 5 సంవత్సరాలు మన భారతదేశ ప్రధానిగా చేసిన ఘనత మన తెలుగు బిడ్డ మన పివి నరసింహారావు గారని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
భారతరత్న అవార్డు గ్రహీత పివి నరసింహారావు గారి 105వ జయంతి సందర్భంగా ఈరోజు ఇల్లంతకుంట మండలంలో పివి నరసింహారావు గారి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. బహుభాషా కోవిదులు, బహుముఖ ప్రజ్ఞశాలి, స్థితప్రజ్ఞులు పాములపర్తి పివి నరసింహారావు గారు ఆర్థిక సంస్కరణల నిపుణుడుగా అనేక సంస్కరణలు తీసుకొచ్చినటువంటి ఘనత ఆయనకే దక్కింది. ఇప్పటికీ కూడా మన భారతదేశం ఆయన చూపిన బాటలోనే నడుస్తుందని, ఆనాటి సంస్కరణలే ఈరోజు కూడా నడుస్తున్నాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
పివి గారి జయంతి సందర్భంగా ఇల్లందకుంట మండల కేంద్రంలో పివి గారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. పివి గారు గ్రామ స్థాయి నుంచి ప్రధానమంత్రి స్థాయికి ఎదగడం అంటే అతని నాయకత్వ పటిమత్వం, నిబద్ధత, నిజాయితీ దానికి కారణమనే సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి నేటి యువత కావచ్చు, నేటి రాజకీయ నాయకులు కావచ్చు, ఆయనను ఆదర్శంగా తీసుకుంటే, ఆయన ఆలోచన విధానాలు ఆదర్శంగా తీసుకుంటే అతని ఆశయాలను కొనసాగిస్తూ మరి అనేక రంగాల్లో విజయాలు సాధించవచ్చని కూడా సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి ఎమ్మెల్యేగా, మంత్రిగా, ఎంపీగా, కేంద్ర మంత్రిగా, ప్రధానమంత్రి స్థాయి వరకు కూడా మరి అతని నాయకత్వ పటిమ మరి వాళ్ళ ఎంతో మందికి ఆదర్శం కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రాంతం ఏదైనా ఆ రోజు మరి ఆంధ్రలో అయినా మహారాష్ట్ర నుంచి అయినా ఏ స్థానం నుంచి పోటీ చేసినా కూడా గెలిచే సత్తా మరి పివి గారికి దక్కింది. మరి అతని సహజ సిద్ధమైనటువంటి నైపుణ్యాలతో ఒక ప్రక్క ప్రభుత్వంలో కావచ్చు, ఒక పక్క పార్టీలో కావచ్చు, అనేక మరి దశల్లో అంచెలంచెలుగా ఎదిగినటువంటి గొప్ప నాయకుడు పివి గారు. మరి ఆ రోజు ఆర్థిక రంగంలో ఆర్థిక పరిస్థితి, దేశం యొక్క ఆర్థిక పరిస్థితి అత్యంత విపత్కరమైనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఆ దశలో మరి ఆ రోజు ఉన్నటువంటి ఆర్థిక మంత్రి మరి మన్మోహన్ సింగ్ గారికి మరి ఫ్రీ హ్యాండ్ ఇచ్చి మరి అనేక సంస్కరణలు తీసుకొచ్చి ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టినటువంటి నాయకుడు ఎవరన్నా ఈ దేశంలో ఉన్నారు అంటే మరి పివి గారే అని సందర్భంగా తెలియజేస్తూ, అతని జీవితం అంతా కూడా మరి నేటి విద్యార్థులు, యువకులు మరి అధ్యయనం చేసి మరి అతని జీవిత లక్ష్యాలను, ఆశయాలను సాధించేందుకు యువతగా, విద్యార్థులుగా ముందు వరుసలో ఉండాలని సందర్భంగా తెలియజేస్తూ.
నరసింహారావు గారి జయంతి సందర్భంగా ఇల్లంతకుంట మండల కాంగ్రెస్ పక్షాన ఈరోజు వారికి నివాళులర్పించడం జరిగింది. ఒక తెలుగు వ్యక్తిగా ఒక 5 సంవత్సరాలు ప్రధానమంత్రిగా చేసిన ఘనత మన జిల్లాకే దక్కుతుంది. ఎందుకంటే మనం ఆ రోజు మైనార్టీలో ఉన్న ప్రభుత్వాన్ని ఆయన ముందు చూపుతోని భారతదేశానికి ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చిన బాహు కోవిదుడు, విద్యావంతుడు, ఎన్నో భాషల్లో కూడా ప్రావీణ్యం ఉన్న వ్యక్తి ఎవరు అంటే పివి నరసింహారావు గారు. ఆయన సంస్కరణలే ఈరోజు భారతదేశానికి దిక్సూచిగా ఉన్నాయి అంటే కూడా అది అందరం కూడా తెలుగు వారికి గర్వకారణం. ఎందుకంటే వారి ఆశయాలను తప్పకుండా కూడా కాంగ్రెస్ పార్టీ ఇంకా ముందుకు తీసుకుపోవాలన్న ఉద్దేశంతో ఈరోజు మనందరం కూడా మరొకసారి వారికి మనం జయంతి సందర్భంగా మనందరం కూడా వారు చూపిన బాటలో కూడా కాంగ్రెస్ పార్టీ కానీ మనం కానీ అందరం కూడా ముందు చూపుతో ఇంకా ముందుకు పోవాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా హాజరైన వారందరూ.